A L R News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్య మరియు అత్యాచారంపై కదిరి డాక్టర్లు నిరసన తెలుపుతూ కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కాలేజ్ సర్కిల్ మీదుగా ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా doctor Madan Kumar, Kadiri government hospital వైద్యులు డాక్టర్ హుసేన్, ఓ వైద్యురాలు మాట్లాడుతూ, కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలు పణంగా పెట్టి కాపాడినందుకు మా ఆడబిడ్డలకు ఇచ్చిన సత్కారం ఇదేనా అంటూ మండిపడ్డారు. ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తున్న మా డాక్టర్లకు, సిస్టర్లకు రాత్రిపూట డ్యూటీ అయిన తర్వాత పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి రూమ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, కలకత్తాలో జరిగిన డాక్టర్పై అత్యాచారం హత్యను చేసిన వాడిని ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో మా వైద్య బృందాలు ఈ రోజు ఓపీ మాత్రమే నిలిపివేశాం. మా ఆడబిడ్డకు న్యాయం జరగకపోతే ఎమర్జెన్సీ సేవలు కూడా నిలిపివేసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడతామని ఓ శ్రీమూర్తి మాట్లాడుతూ, ఇలాంటి వారికి అరబ్ కంట్రీస్లో విధించే శిక్షలు విధించాలని, అప్పుడే ఇలాంటి వారికి అలా చేయాలని ఆలోచన కూడా రాదని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు కదిరి ఐఎంఏ ఆధ్వర్యంలో కలకత్తా నగరంలో కలకత్తాలోని మెడికల్ కాలేజ్లో ఒక పీజీ విద్యార్థిని, ఆమె ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి నిద్రపోదామని చెప్పి ప్లేస్ లేక ఒక రూమ్లో వెళ్ళి పండుకుంటే సెమినార్ రూమ్లో అగంతకులు వచ్చి ఆమెను అత్యాచారం చేయడం నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయము. అసలు డ్యూటీ చేసే అలసిపోయిన ఆమె మీద చేయడము, అలాగే నిందితులను ఇంతవరకు ఎవరు చేశారనేది కూడా ఇంతవరకు తెలియకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయము. అలాగే ఇదేదో ఈరోజు కొత్త కాదండి, రెండు వేల పన్నెండులో మనం దిశ స్టార్ట్ అయినప్పటి నుండి, నిర్భయ నుండి ఎన్ని జరుగుతూనే ఉంటాయి. కానీ దీనికి ప్రాపర్ మా మేము ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఏదో ఈ రోజుతో అయిపోతే మళ్ళీ మళ్ళీ ఇంటికి పోయి గమ్మన కూర్చుందామని కాదు. దీని గురించి ఒక చట్టం రావాలి. మహిళలు ఉన్నారు ఇక్కడ, మా వైద్య సిబ్బంది ఉన్నారు, వాళ్ళు నైట్ డ్యూటీలు చేస్తూ అంటారు, ఎక్కడ పడుకుంటారో తెలియదు. మాకేం మేము జెడ్ ప్లస్ కేటగిరీ అడగట్లేదండి, మాకు పడుకునేదానికి ఒక రూమ్ ఇవ్వండి, అలసిపోయి వస్తాము, మీకు సర్వీస్ ఇస్తాం మేము, మాకు ఒక ప్రొటెక్షను, ఒక చిన్న రూమ్ పండుకునే దానికి ఇవ్వండి. ఆ అమ్మాయి అక్కడ వెళ్ళడం వల్లే కదా నిందితులు ఇంతవరకు ఎవరో తెలియదంటే మనం ఎటువంటి సిస్టంలో ఉన్నాము. అలాగే ఎలాంటి శిక్షణ ఇవ్వాలంటే ఏదో ఉరి తీస్తే సరిపోదండి, నెక్స్ట్ ఆ ఆలోచన వస్తే కూడా భయపడాలి, అలాంటి శిక్షణ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే కట్టుదిట్టమైన మన వరకు అసలు చట్టం ఇప్పుడు దాన్ని మళ్ళీ పైకి రావాలి, ఆ చట్టాన్ని అమలు చేయాలి. ఎవరైనా ఆలోచన కూడా రాకూడదు. వాళ్ళకి ఇచ్చే శిక్ష ఎలా ఉండాలంటే ఎవడైనా మదిలో అలా చేయాలని వస్తే మైండ్లో ఆలోచన అక్కడే వాడు ఆగిపోవాలి, భయపడాలి. అలాంటి శిక్షని అలాంటి శిక్షలు అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజా సంఘాలు మరియు వైద్య సిబ్బంది మరియు ప్రజలు, అలాగే మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే పోలీసు వ్యవస్థ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఈ రోజుతో ఇది ఆగదండి, ఇది జస్ట్ స్టార్ట్ చేస్తాం అంతే. ఇన్ని రోజులు చూసాం ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుందని. ఖచ్చితంగా రెస్పాన్స్ సరిగ్గా లేదనుకోండి, ఖచ్చితంగా మేము ఇండెఫినెట్ స్ట్రైక్లోకి వెళ్తాము. అందరికీ న్యాయం జరిగే వరకు. నెక్స్ట్ ఎలాగంటే ఇదేదో ఆ అమ్మాయితోనే కాదండి, నెక్స్ట్ ప్రతి ఒక్క మహిళా వైద్యులు వైద్య విధానంలో మార్పులు రావాలని మేము చేస్తున్నది ఇది. ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా మేము వెళ్ళేదానికి ఎటువంటి వెనకాడమండి. ఈ తక్షణమే ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
లో డాక్టర్ గారి మీద జరిగిన అత్యాచార ఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయము. దీనికి సంబంధించి ఈరోజు ఐఎంఏ ఆధ్వర్యంలో మనకిచ్చిన మెమొరాండంకి మెమొరాండంకి మరియు వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో నిందితులకు శిక్ష పడాలి, మరియు పని ప్రదేశాల్లో మహిళలకి ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంటే సేఫ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ అనేది అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకి అవసరము. ముఖ్యంగా వైద్యులు, ఎందుకంటే వాళ్ళు మనల్ని కాపాడే వాళ్ళు, వాళ్ళకే రక్షణ లేకపోవడం అనేది శోచనీయము. సో ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ మెమొరాండంలోని విషయాలు, వీళ్ళ డిమాండ్స్ని ఖచ్చితంగా చేరవేసేలాగా ప్రయత్నిస్తాం.
ఈరోజు కదిరిపట్నంలో ఐఎంఏ కదిరి బ్రాంచ్ వాళ్ళ పిలుపు మేరకు అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఈరోజు ఓపీ సేవలను బంద్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. కలకత్తాలో జరిగిన అత్యాచారానికి నిరసనగా, అది మహిళ మీద కావచ్చండి, లేదంటే ఈ ఇలాంటి దాడులు వైద్య సిబ్బంది పైన నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. సరైన చట్టాలు లేకపోవడం వల్ల ఈరోజు చట్టంలో ఉన్న లొసుగుల్ని తప్పి వాడుకొని బెయిల్ మీద వెంటనే బయటికి రావడం జరుగుతూ ఉంది చాలామంది. ఇదే కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో డీసీహెచ్ఎస్ గారిని కొట్టడం జరిగింది. కానీ ఇంతవరకు నిందితులు ఎటువంటి శిక్ష పడలేదు. ఎవరిని ఏం చేసినా ఏమి కాదనే భావన ఒకటి ఉండిపోయింది జనాల్లో. మేము మీకు సర్వీస్ ఇస్తున్నాం, మీరు ఎటువంటి బాధలు వచ్చినా మేము ఆ బాధను పోగొడుతున్నాం. ఈరోజు ఏమవుతుందంటే మీ నుంచి మేము భయపడి దాక్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మమ్మల్ని మేము కాపాడాల్సిన పరిస్థితి దాపురించింది. ఈరోజు మిమ్మల్ని కాపాడాల్సింది పోయి మమ్మల్ని కాపాడాల్సిన పరిస్థితిని ప్రజలు కల్పిస్తున్నారు. ఇలాగూ చేసుకుంటూ పోతే ఫ్యూచర్లో ఎవరైనా వైద్య వృత్తిని ఎంచుకోరు. ఒక్కరోజు వైద్యం మొత్తాన్ని ఆపేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి ఒకసారి. కరోనా పరిస్థితుల్లో మా ప్రాణాలను మొత్తం అడ్డుపెట్టి మిమ్మల్ని కాపాడితే మీరు మాకు ఇచ్చే బహుమతి ఇది. మా ఆడబిడ్డల్ని మమ్మల్ని కొట్టి మానభంగాలు చేసి స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు.
క్రూరంగా మృగాలు మనం.
ఇది ఖచ్చితంగా అందరూ ఒక్క డాక్టర్లే కాదండి, మన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాల్సిన విషయం. దీనికి ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పనిచేసే చోట వైద్యులకు కానివ్వండి, వైద్య సిబ్బందికి కానివ్వండి, ఎవరికైనా సరే హాని జరిగితే కఠినంగా శిక్షలు పడతాయని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితేనే ఇవన్నీ ఆగుతాయి. ఇదేదో ఒకరోజు చేసి వదిలేస్తున్నాం అనుకోవద్దండి. ఈరోజు కేవలం ప్రైవేట్ హాస్పిటల్స్ ఓపీ సేవలు మాత్రం బహిష్కరించాము, ఎమర్జెన్సీ చూస్తున్నాము.
ఆ ఎమర్జెన్సీ కూడా ఎమర్జెన్సీ
ఇలాగే జరిగితే అత్యవసర సేవల్ని కూడా బహిష్కరించడానికి ఎటువంటి వెనకాడకుండా ఈ రకంగా హెచ్చరిస్తున్నాను అందరికీ.
వెనకాడు.
అత్యవసరమైన సేవలు ఈరోజు జరుగుతున్నాయి. ఇది ఇవి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి అత్యవసర సేవల్ని కూడా బహిష్కరిస్తాము. అంతవరకు తీసుకురాకుండా ప్రభుత్వం దీని మీద సత్వరంగా సిబిఐ ఎంక్వైరీ వెంటనే వేసి నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని వినయంగా కోరుకుంటున్నాను.
కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అఘాయిత్యము చాలా క్రూరమైంది. పెద్దలు చెప్పినట్లు కఠినమైన యొక్క శిక్షలు తీసుకుని వస్తే తప్ప ప్రజల్లో మార్పు రాదు. ముఖ్యంగా ఇది అనారోగ్యమైన అనాగరికతమైన చర్యగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే వైద్యో నారాయణ హరి, మనకు దేవుడు కనిపిస్తాడు కనిపిస్తాడు మనకు తెలియదు, దేవుని ముక్తాం, మనకు ప్రత్యక్షంగా కనపడేది.
అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేది కాదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఆడబిడ్డ చదువుకోవాలి అన్నా బయటకు వచ్చి స్కూల్ కాలేజ్ అయినా కూడా ఇంటికి వెళ్తామో లేదో తెలియదు. జాబ్ వస్తుంది, చాలా కష్టపడి తెచ్చుకుంటాం. కనీసం జాబ్ చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ శుభ్రంగా పిల్లలు మళ్ళీ ఇక్కడ వర్క్ చేసే ప్లేస్లో కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇంట్లో వాళ్ళైనా మేనమామైనా బాబాయ్ అయినా ఫ్రెండ్ అయినా ఎవడింట్లోకి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. అంటే ఇది ఎక్కడ ఎక్కడ ఆగుతుంది, దీనికి ఫుల్ స్టాప్ ఏంటి కూడా తెలియట్లేదు. మేబీ ఫుల్ స్టాప్ కూడా ఇది ఉండదు. ఎవరి ఫ్యామిలీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నా బయట నుంచి ఎవడో చేంజ్ చేస్తాడో కూడా తెలియదు. అండ్ ఈవెన్ డాక్టర్ కూడా ఆవిడేమి బయట పోయి తిరగలేదు, మీరందరూ అనే ఆమె వస్త్రధారణ బాగాలేదు అది ఇది అని ఏం లేదు. ఆమె చక్కగా ఆమె డ్యూటీ చేసింది, వెళ్ళింది, నిద్రపోయింది. ఇంతకు దీనికి ముందు కూడా ఆవిడ మీద ఏదో ఒక సెక్స్ కోసమో దీనికోసమో జరిగినట్లు కూడా అక్కడ అనిపించట్లేదు మాకైతే. దానికి ముందు ఆవిడ ఏదో జరిగింది, ప్రతిఘటించింది, దానికి వచ్చిన గిఫ్ట్ ఇది. అంటే ఇప్పుడు మేము ఏదైనా మాకు ఏదైనా తెలిసినా మా బిడ్డలకి ఇంట్లో వచ్చి అమ్మ ఏదో జరిగిందమ్మా అని అంటే కూడా మేము బయటకు పోయి చెప్తే ఏమవుతుందని మేము భయపడాలి. అంటే చేసినవాడు కాదు, మేము భయపడాలి. దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంది? వాడిని ఒక్కడిని వాడు ప్రశాంతంగా ధైర్యంగా చెప్తున్నాడు నన్ను చంపి అంటే వాడు ఎంత ధైర్యంగా ఉండి ఎవరిని ప్రొటెక్ట్ చేయాలని వాడు నన్ను చంపేయని అన్నాడు. ఇంకా అర్థం కావట్లేదు. చాలా క్లియర్ కట్ ఉంది కదా. ఆవిడ డ్రగ్స్తో దేందో వెంట పడింది, లేపేశారు. ఇప్పుడు మాకు కూడా జరుగుతుంది, మీరే చెప్తారు ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, ఏమన్నా జరిగినా చెప్పాలి. మేము చెప్తాం మా ఇంట్లో వాళ్ళకి మాకు ప్రొటెక్షన్ ఎక్కడ, ఇక్కడ ఎక్కడ పడుతుంది ఫుల్ స్టాప్? ఎవరిని మార్చలేం, ఏమీ మార్చలేం. మార్చాల్సింది ఎవడైనా కనుక ఇలాంటివి చేస్తే బతికుండగా కోసిపడేస్తారు అని ఉండాలి. అప్పుడు ఒక ధైర్యం వస్తుందేమో మాకు కూడా.
పిల్లల్ని చదివిస్తాం. మీరు పెడుతున్నారు, పథకాలు పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు, ఫుడ్ పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. కానీ ఎవడైనా ఒక సామాన్య జనం ఏదైనా చేస్తే ఎన్కౌంటర్ చేసేయండిరా అంటారు. అదే కనుక ఒక పదవి ఉన్నోడు చేస్తే, పలుకుబడి ఉన్నోడు చేస్తే, పవర్ ఉన్నోడు చేస్తే వాడికి రాదా? చట్టాలు వర్తించవా? తొమ్మిది నెలల బిడ్డనైనా మేము ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని ఏడ్చుకుంటా డిప్యూటీ సీఎంకో ఎవరికో ఎంటబడి తిరుగుతా ఉంటే ఎన్నో ఏళ్ళకి వస్తుంది అది. అది కూడా వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ వచ్చినా వాడు నిజమైన వాడు వస్తాడో తెలియదు. దీనికి మేమెంత పోరాడినా ఏం చేసినా శిక్షల్లో ఒకప్పుడు కృతయుగంలో త్రేత త్రేతాయుగంలో వీటిలో పెట్టిన శిక్షలు తీసుకొచ్చి కలియుగంలో పెడతానంటే కలి దగ్గర ఎట్లయితుందండి? అవును, ఇది రావాల్సింది మార్పు ఓన్లీ మనుషుల్లో మాత్రమే కాదు, కేసుల్లో అరబ్ కంట్రీస్లో ఎట్లుంది ఒక్కొక్కడికి ఉత్సాహపోస్తారు ఏదైనా చెయ్యాలి అంటే. మరి ఇండియాలో ఎందుకు అంత ఈజీగా ఒక పిల్ల ఏదైనా ఒక వీడియో చేస్తే కింద కమెంట్ పెడతారు. ఒక అమ్మాయి కనుక ప్రెగ్నెంట్ అమ్మాయి కనుక ఒక వీడియో చేసిందంటే ఈ ప్రెగ్నెన్సీ దేని వల్ల వచ్చింటే చేసి ఉంటే వచ్చి ఉంటుంది. ఒకవేళ ఒక అమ్మాయి మేడం నాకు కింద పెడతారు కమెంట్, మేడం నాకు పిల్లలు పుట్టడం కష్టంగా ఉంది, నీకు ఎంతమంది పిల్లలు కావాలో చెప్పు నేను పుట్టిస్తా అంటే ఎక్కడో ఏదో జరిగితే కానీ మనం రెస్పాండ్ అవ్వమా? మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటుంది. బ్రదర్ మీరు వెళ్ళినప్పుడు మాకు కూడా చెప్పండి బ్రదర్ ఎంతమంది పిల్లలు కావాలో మేము కూడా ఇస్తాం అంటే ఒక డాక్టర్కి కింద ఒక కమెంట్లో కూడా ఒక అమ్మాయి మాకు పిల్లలు పుట్టట్లే అని చెప్పకూడదు. చెప్తే నువ్వు పోతావు, అమ్మాయి పర్మిషన్ తోటి నువ్వు పోయి చేసి వచ్చి నువ్వు మగాళ్ళలాగా పిల్లల్ని కనిపించేసి వస్తావు. మేము మీరు మీ అందరూ కూడా ఏదో ఒకటి జరిగినప్పుడు రెస్పాండ్ అవ్వడం కాదు, మన కళ్ళ ముందే జరుగుతుంటాయి. వాడిని చొక్కా పట్టుకొని చెప్పుతో కొట్టండి, అప్పుడు ఆగుతాయి, అప్పుడు భయం వస్తుంది. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పి నిజమైన వాడొక్కడే కాదు వాడొక్కడే కాదు చేసింది, చాలా క్లియర్ కట్ ఉన్నాయి. ఎవడు ఎవిడెన్స్లు వదిలేసి రాడు, అంత దారుణంగా చేసినాడు, ఎవిడెన్స్లు వదిలేసి వచ్చినాడు. ఇంకొకటి ఏంటంటే ఒక్క ఒక్కడు అంత పెద్ద సెమినార్ హాల్లో ఆమెకి సౌండ్ రాకుండా అంత దారుణంగా లోపల ఎంత క్రూరత్వం పెట్టుకుంటే ఒక గ్యాంగ్ రేప్ లాగా జరగదు. దీనికి ముందు ఏదో జరిగింది, ముందు అది బయటికి రావాలి. ఇది ఒక రేప్ లాగా లేకుంటే అసలు సూసైడ్ అని ఇప్పుడు ఒక నార్మల్ పీపుల్ని చనిపోతే ఇది సూసైడా, పాము గుర్చి పాము గరిచిందా ఇంకోటి చెప్పేస్తారు, మా డాక్టర్స్ వరకు అవసరం లేదు. అలాంటిది మీరు ఎలా సూసైడ్ అని చెప్పగలుగుతారు? ఎవరిని దాచిపెట్టాలనుకున్నారు? ఒక్కసారి దీన్ని ఒక రేప్ కేసులా చూడకండి. ఇదేమన్నా డ్రగ్ కేసు ఉందా, ఇంకేమన్నా ఉందా, అమ్మాయి ఆడపిల్లలు మిగిలిన వాళ్ళు ఏమన్నా ప్రొటెక్ట్ చేయాలనుకునిందా? సినిమా చూస్తే ఏడుస్తారు కదండి, గజనీ లాంటి సినిమాలు చూస్తే ఏడుస్తారు కదా, ఏడవక్కర్లేదు. ఇప్పుడు దీనికి కొంచెం ఇది డాక్టర్ సమస్య కాదు, ప్రతి ఇంటి బిడ్డ సమస్య. అది మగాడైన ఈవెన్ మీ మగాళ్ళ సమస్య కూడా. ఇప్పుడు మీ మీ బిడ్డ నీ కూతురు కూడా మిమ్మల్ని నమ్మదు, మీ అమ్మ కూడా వాళ్ళ అమ్మ కూడా పంపిదు, వాడేమైనా చేస్తాడేమో అని. ప్రతి ఒక్కరి సెల్ఫ్ రెస్పెక్ట్కి ఈవెన్ మీ ముఖ్యంగా మీ మగాళ్ళ మీదనే ఉంది దీని బాధ్యత. ఓన్లీ డాక్టర్స్ రెస్పాండ్ అయితే సరిపోదు, మొత్తం రెస్పాండ్ అవ్వాలి. ఓన్లీ ఈ కేసు గురించి కాదు, అసలు ఎవరి మీద ఇట్లాంటి జరగడానికి భయపడ్డానికి. Thank you.